గోంగూర నిల్వ పచ్చడి అండి. ఇది చాలా నిల్వ ఉండిద్ది, సంవత్సరం పాటు నిల్వ ఉండిద్ది. గోంగూర నిల్వ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో చూపించానండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక అరకిలో గోంగూర శుభ్రంగా ఒలిచి ఒక రోజంతా వడబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద, ఎండలో కదండి, ఫ్యాన్ కింద వడబెట్టుకుని శుభ్రంగా కడిగేసుకొని శుభ్రంగా చిల్లులు బొచ్చులు అయితే వేసుకొని శుభ్రంగా నీళ్ళన్నీ వడవనివ్వాలి. ఒడిస్తే బాగుండిద్ది అనమాట. వాటర్ అంతా వడవనిచ్చి ఫస్ట్ ఒక అరసోడు సుమారు నీళ్ళు కాబెట్టుకొని చింతపండు 200 గ్రాముల చింతపండు తీసుకొని అంతా రెబ్బలు ఒలిచి పెట్టుకోవాలి. ఇంకా వేడి నీళ్ళు అనేది ఆ చింతపండులో పోసేయాలన్నమాట. చింతపండు శుభ్రంగా మునిగే వరకు ముంచేసుకోవాలి. ఈ చింతపండు ఒక అరగంట సేపు వదిలేద్దామండి. ఈ లోపల చింతపండు నానిద్ది మనకి. ఈ లోపల నేను ఒక అరకిలో సుమారు ఆయిల్ తీసుకుంటున్నా. పల్లి ఆయిల్ తీసుకోండి మీరు. పల్లి ఆయిల్ తీసుకుంటే పచ్చడి నిల్వ ఉన్నా కానీ బాగుండిద్ది మనకి. అర కేజీ ఆయిల్లో గోంగూర 2 సార్లుగా 2 సొగాలు వేసుకుంటున్నానండి నేనైతే. గోంగూర అనేది ఇది బాగా కరకరలాడే విధంగా ఏగకూడదండి, మెత్తంగా మెత్తబడితే చాలు మనకి. కరకరలాడే విధంగా ఏగకుండా మెత్తగా మెత్తబడితే చాలు ఈ గోంగూర అనేది మనకి. ఆయిల్లో బాగా వేయించుకోవాలన్నమాట. అదిగో ఇట్లా ఒత్తితే అదిగో ఇంకా ఆకు ఇంకా ఉడకాలన్నమాట. ఆకు ఎరగలేదన్నమాట ఇంకా, అందుకని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకున్నా. మొత్తము 5-6 నిమిషాలు పట్టిందండి గోంగూర ఫ్రై అవ్వటానికి. అదిగో ఇంక ఇప్పుడు పట్టుకుంటే మెత్తగా దూదిలాగా అయిపోతుంది గోంగూర. ఇంక ఇలా వస్తేస్తే ఇంకా మనం గోంగూర అనేది తీసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. శుభ్రంగా ఆయిల్ పూర్తిగా వడవపోయినా మనకేం కాదు, గోంగూరలో ఆయిల్ ఉన్నా ఏం పర్లేదు మనకి. పూర్తిగా తీసేసి రెండో వాయి కూడా గోంగూర అనేది వేసేసుకుంటున్నాను నేనైతే. రెండు వాయిలు సేమ్ అండి. ఆకు మెత్తబడే వరకు ఏగితే చాలు. ఈ ఆకు మనం మధ్యలో కట్ చేయని అవసరం లేదు, ఆకు కరకరలాడే విధంగా వేయించుకోని అవసరము లేదు. శుభ్రంగా ఇదిగోండి మెత్తబడిపోయింది రెండో వాయి కూడా. ఇది కూడా అయితే తీసేసుకుందాము మనమైతే. పూర్తిగా చల్లారాలండి గోంగూర, పూర్తిగా చల్లారిపోవాలి మనకి, వేడి ఉండకూడదు గోంగూరలో అనేది మనకి. పూర్తిగా చల్లారితే మన పచ్చడి చాలా పాటు నిలవ అనేది ఉండిద్ది. 2 సంవత్సరాలైనా నిల్వ ఉండిద్దండి ఈ గోంగూర పచ్చడి అనేది. శుభ్రంగా మొత్తం తీసేసుకుంటున్నా, మెత్తబడితే చాలు గోంగూర. ఇదిగోండి చింతపండు, ఈ లోపల చింతపండు నానింది, 200 గ్రాముల చింతపండు. ఇదైతే మిక్సీ వేసుకుందాం మనం మెత్తగా, పీచు లేకుండా చూసుకొని వేసుకున్నాను నేనైతే. ఇది మెత్తగా గుజ్జులా మిక్సీ చేసుకుని అదిగో కప్పుతోటి కప్పు ఉప్పు వేస్తున్నానండి. అది వచ్చేసి గిద్దన్నర సుమారు పట్టిద్ది. ఒక కప్పు ఉప్పు వేసాను. శుభ్రంగా చింతపండు అయితే మెత్తగా మిక్సీ 2 వరుసలు పట్టుకున్నానండి, ఒక వరుస మెదగలేదనమాట. 2 వరుసలు పట్టేసుకొని ఇప్పుడు చింతపండు కొంచెం సేపు మనం ఉడకనిచ్చుకోవాలి. చింతపండులో ఏమన్నా నీరు బోరు ఉంటే మనకు బూజు రాకుండా ఉండాలి కాబట్టి పచ్చడి తుకతుక బాగా చింతపండు అనేది బాగా ఉడకాలన్నమాట మనకి తుకతుక. అలా అని గట్టిగా అయిపోకూడదు, అలా అని లూజుగా ఉండకూడదు, ఒక మాదిరిగా ఉండాలి.
గట్టిగా అయిపోయింది అనుకోండి మనకి పచ్చడి ఏంటంటే టైట్గాను గట్టిగా ఉండిపోయింది అనమాట, మనకి టేస్ట్ తెలీదు. ఇంకా సరిపోయిద్దండి. ఈ మోస్తరులో ఆ లూజు ఉన్నప్పుడు దించుకుంటే చాలు. మనం దించేశారు కదండి. ఇప్పుడు అంతలోకి అదైతే పూర్తిగా చల్లారాలి మనకి. ఆ రసం అనేది కూడా చింతపండు పులుసు అనేది కూడా పూర్తిగా చల్లారాలి మనకి. కరేపాకు అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. 250 గ్రాములు సుమారు ఆయిల్ తీసుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి అనమాట, మనం తొడలు తీయక్కర్లేదు. ఒక 10 ఎండుమిర్చి, ఒక 100 గ్రాములు 150 గ్రాములు సుమారు తాలింపులు. నేను అన్నీ కలిపిన తాలింపులు ఆవాలు, పచ్చిపప్పు, సాయ పెసరపప్పు కలిపిన తాలింపులు తీసుకున్నాను. జీలకర్ర ఒక 20 గ్రాములు సుమారు జీలకర్ర వేసుకొని బాగా ఏగనివ్వాలండి. పోపు అయితే మనకి మంచిగా కలర్ వచ్చే వరకు ఏగనిచ్చి ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కచ్చా బచ్చిగా దంచి పోపులో వేసుకోవాలి. బాగా ఏగాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా మనకి మంచిగా ఏగాలన్నమాట. కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు వేసాను నేనైతే. మొత్తం బాగా ఏగినాయండి మనకి వెల్లుల్లి రెబ్బలు కానీ, పోపు దినుసులు కానీ, మిరపకాయలు, కరివేపాకు మంచిగా ఏగిపోయినాయి. ఈ పోపు కూడా చల్లారాలి మనకు పూర్తిగా. ఈ లోపల మనకి చింతపండు పులుసు చల్లారిపోయిందండి. వేడి అనేది ఏమి లేదు. శుభ్రంగా చింతపండు పులుసు అయితే మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాం. మనం పచ్చడి కలపాలి కదా, పచ్చడి కలుపుకోవడానికి ఏంటంటే చింతపండు పులుసు అనేది ఒక గిన్నెలో తీసుకొని కారం అదిగోండి ఈ కప్పుతోటే నేను ఒక కప్పు ఉప్పు వేసా కదా, ఈ కప్పుతోటి 2 కప్పులు కారం పట్టిద్ది. ఉప్పు ఇంకొంచెం పడితే ఒక చెంచా 2 చెంచాలు పట్టిద్దండి, అంతకన్నా ఎక్కువ పట్టద్దు. చూసేసుకుందాం మనం లాస్ట్లో. కారం అయితే చింతపండు పులుసులో కారం కలిసాక గోంగూర అండి. గోంగూర కూడా పూర్తిగా చల్లారిపోయింది మనకి. ఈ గోంగూర ఇంకా మిక్సీ పట్టక్కర్లేదండి, ఇలా ఆకులు ఆకులుగానే ఉండిద్ది అనమాట. మెత్తగా స్మాష్ అయిపోతుంటుంది మనం పట్టుకుంటే ఈ గోంగూర. అంటే స్మాష్ అంటే రవ్వ రవ్వగా అవ్వదు, ఆకులు ఆకులు ఆకులుగా మెత్తగా మనం తింటుంటే నోటికి ఆకులు ఆకులుగా బాగా తగిలిద్ది అనమాట. చింతపండు పులుపు గోంగూర సూపర్గా ఉండిద్ది అనమాట ఇది. ఇంకా పోపు కూడా పూర్తిగా చల్లారిపోయిన పోపును కూడా దాంట్లో వేసేసుకుందాం. గోంగూర చింతపండు పులుసు కలిపిన దాంట్లో శుభ్రంగా పోపు అయితే వేసేసుకున్నాం. చూసారు కదండి, గోంగూర పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను తిన్నాను. ఈ వీడియో పెట్టాక వారం రోజుల తర్వాత ఈ వీడియో పెడుతున్నాను. ఈ వారం రోజుల్లో పచ్చడి అంతా కూడా అయిపోయింది. అంత బాగుంది, అంత టేస్టీగా ఉందనమాట. ఉప్పు చాలపోతే లాస్ట్లో కొంచెం 2 స్పూన్లు సుమారు ఉప్పు వేసి కలుపుకున్నానండి. అద్దరిపోయింది పచ్చడి. అసలుకి ఈ పచ్చడి ఎంత బాగుందో, రోటి పచ్చడికి మించుందండి. టేస్ట్ అద్దరిపోయింది. సంవత్సరం 2 సంవత్సరాలు నిల్వ ఉండిద్ది మనకి. మీరందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. Thank you.